ప్రభుత్వ ఖజానాకు అక్రమార్కులు కన్నం పెడుతున్నా అధికారులు స్పందించడం లేదంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే మున్సిపల్ అధికారులు చోద్యం చూడకుండా బోడుప్పల్ మున్సిపాలిటీ పరిధిలోని అక్రమ కట్టడాలపై కఠిన చర్యలు తీసుకోవాలని మేడిపల్లి మండల సిపిఐ పార్టీ కార్యదర్శి రచ్చ కిషన్ డిమాండ్ చేశారు. మరోవైపు అనుమతి లేకుండా భారీ అక్రమ షెడ్లు, షాపులు, వాణిజ్య కట్టడాలు నిర్మిస్తున్నారు. ప్రజలు ఫిర్యాదు చేసినా అధికారులు తూతు మంత్రంగా చర్యలు తీసుకుంటున్నారని, ఇది అధికారులు మరియు అక్రమ నిర్మాణకర్తల మధ్య కుమ్మక్కును సూచిస్తోందని ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఈ అక్రమ నిర్మాణం వల్ల కార్పొరేషన్కు భారీగా ఆదాయం గండిపడుతుంది. ముఖ్యంగా ఈ నిర్మాణం దగ్గర చూస్తే తీసుకున్న పర్మిషన్ హౌసింగ్కు, ఇక్కడ ఖర్చేది కమర్షియల్, కానీ దీనివల్ల భారీ ఎత్తున కార్పొరేషన్కు ఆదాయం గండి కొడుతుంది. మామూలు సామాన్య ప్రజలు కట్టుకుంటే వెంటనే కూల్చేస్తే ఈ అధికారులు ఇలాంటి భారీ ఎత్తున షెడ్లకు కానీ షట్టర్లకు కానీ ఎలాంటి చర్యలు ఉండకుండా వీళ్ళు సహకరిస్తున్నారు. అందుకనే మేము సిపిఐ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం, ఇలాంటి అక్రమ నిర్మాణాలని వెంటనే చర్యలు తీసుకోవాలని, ఒక మంచి వాతావరణంలో బోడుప్పల్ పరిపాలన చేయాలని మేము తెలియజేస్తున్నాం. నేను సిపిఐ పార్టీ మేడిపల్లి మండల కార్యదర్శిని. బోడుప్పల్ కార్పొరేషన్లో నిత్యం అక్రమ నిర్మాణాలతో రోజు ఇవే వింటుంటాం, పేపర్లో కానీ న్యూస్లో కానీ. ఇక్కడ మనం చూస్తున్నది ఇరవై మూడో డివిజన్. గత నాలుగు రోజుల క్రితమే నేను కమిషనర్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ అక్రమ షట్టర్లు జరుగుతున్నాయి మేడం, మీరు చర్యలు తీసుకోవాలని తెలపడంతో వెంటనే మేము చర్యలు తీసుకుంటామని అన్నది. అప్పుడు గ్రౌండ్ స్థాయిలో ఉండే నిర్మాణం నాలుగు రోజుల తర్వాత చూస్తే నిర్మాణం పూర్తిగా జరుగుతుంది. ఇవాళ పొద్దున టౌన్ ప్లాన్ అధికారులని పనులు జరుగుతున్నాయంటే లేదు ఆపినాం, మేము పనులు జరగట్లేదు అని మాకు వాళ్ళకు అక్రమ నిర్మాణదారులకు ఒత్తాసు పలుకుతున్నారు. మేము తెలియజేసేది మా పార్టీ నుంచి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, బోడుప్పల్ కార్పొరేషన్లో అన్ని డివిజన్లలో వక్స్ బోర్డులో మరియు నాలాలు కబ్జాలలో విపరీతంగా జరుగుతున్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఒక గత సంవత్సరం నుంచి ఎక్కడ డిమాలిష్ అనేది లేదు. అక్రమ నిర్మాణాలు రోజు పేపర్లో టీవీలలో రోజు బోడుప్పల్ గురించి మోతలు మోగుతున్న చర్యలు. మేము సిపిఐ పార్టీ నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని. మరియు చైర్మన్లు ఏం పని చేస్తున్నారు, డివిజన్లో తిరుక్కుంటా మీ దృష్టికి తీసుకురావట్లేదా? చైర్మన్లు తీసుకురానప్పుడు వాళ్ళని ఎందుకు డ్యూటీలో పెట్టుకుంటున్నారు చైర్మన్లను మేము ప్రశ్నిస్తున్నాం. చైర్మన్లు మీ మీ దగ్గరకు వచ్చినాక మీరు నోటీసులు ఇవ్వట్లేదా? నోటీసులు ఇస్తే దాని మీద చర్యలు ఏంటి? ఇవన్నీ మాకు తెలియజేయాలని తెలియజేస్తూ మేము సిపిఐ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అక్రమ నిర్మాణంపై చర్యలు తీసుకోకపోతే మీ పై అధికారులకు వెళ్తామని కార్పొరేషన్ ఎదురున భారీ ఎత్తున మేము ధర్నా నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం.